హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నారు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, కంటి చూపును పెంచే, పీసీఓడిని సైతం తగ్గించేవి నువ్వుల వంకాయ పచ్చడి అండి. నువ్వుల వంకాయ పచ్చడి ఏంటి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అయితే ఇది ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా మనం ఒక పాన్ పెట్టుకుని అందులో పచ్చిమిర్చి వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. మీ రుచికి తగ్గట్టు, మీ కారానికి తగినట్టుగా మీరు వేసుకోవచ్చు. అయితే పచ్చిమిర్చి వేగిన వెంటనే అందులోనే వేసి కొంచెం శనగపప్పు, నువ్వులు. మీరు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం పల్లీలు స్కిప్ చేయండి, పల్లీలు వేసుకోవద్దు. పీసీఓడి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం పల్లీలు ఖచ్చితంగా వాడకూడదండి, దానివల్ల ఎక్కువ అవుతుంది. శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు బాగా వేగిన తర్వాత కొంచెం ధనియాలు కూడా వేసి వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలను కూడా మనం ఘాట్లు పెట్టుకుని ఆ నూనెలో వేయించుకుని తీసుకోవాలండి. చిన్న మంట మీద వేయించండి, పెద్ద మంట మాత్రం వద్దు. వేయించుకున్న ఈ పచ్చడిని కొంచెం చల్లారాక మీకు రుబ్బురోల్లో ఉంటే రుబ్బురోల్లో కూడా రుబ్బుకోవచ్చు. అదే కాకుండా టమాటా, కొత్తిమీరని కూడా కొ టమాటాలు చిన్న చిన్నగా ముక్కలు కోసుకుని వంకాయను వేయించి పక్కకు తీసుకునే ముందైనా సరే, వేయించుకున్నాకైనా సరే టమాటాలు వేసుకుని వేగాక అప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిపోవాలి. వేగాక అప్పుడు దించి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం రుబ్బురోల్లో రుబ్బుకున్న, మిక్సీలో రుబ్బుకున్నా కూడా దంచుకుంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుంది. ఈ నువ్వులు, శనగపప్పు, పచ్చిమిర్చి, మినప్పప్పు ఇవి వేయించుకుని పెట్టుకున్నాం కదండి. ఇవి ముందుగా మనము ధనియాలతో వేసింది రుబ్బుకుని వంకాయని ఇలాగ పై వేగిన వంకాయని తోలు తీసేసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఈ గుజ్జుని లోపల గుజ్జు మాత్రమే యూజ్ చేసుకోవాలి. మనం పచ్చి పులుసుకి ఎలాగైతే తీస్తామో అలా తీసుకోవడమే. అయితే ఆ నువ్వుల శనగపప్పు కట్టాను నలుపుకున్నాక ఈ వంకాయని వేసుకుని కొంచెం కుమ్ముకున్నాక అప్పుడు టమాటా కొత్తిమీరని కూడా వేసుకుని నలుపుకోవాలి. ఆఖరణ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇందులోనే మనము జీలకర్ర, చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని రుబ్బుకోండి. అన్నంలోకి కావాలంటే గనక మీరు పచ్చి ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఆఖరిలో వేసుకోండి. టిఫిన్లోనికి బాగుంటుంది, రోటీ, ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది.
అన్నీ బాగా కూడా మిక్స్ అయ్యే వరకు దంచుకుని తీసుకోవాలి. మీకు ఓపిక ఉంటే రుబ్బురోల్లో రుబ్బుకోండి, లేదు అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఎంతో రుచికరంగా ఉండే ఈ నువ్వుల వంకాయ టమాటా పచ్చడి మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ చేయండి. కంటి చూపుని పెంచుతుంది, అన్నీ కూడా మనకి హెల్దీ అండి. కొత్తిమీర బరువు తగ్గిస్తుంది, నువ్వులు కూడా. మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching. Bye.